ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గత 5 రోజుల నుంచి మనకు మన ఛానల్లో అయితే ఎలాంటి వీడియో అయితే రాలేదు. ఎందుకోసం అంటే నేను డిఆర్పి ట్రైనింగ్లో ఉన్నా, అందుకోసమని మన ఛానల్లో ఎలాంటి న్యూస్ అయితే రాలేదు. Sorry for the inconvenience. ఈరోజు న్యూస్ అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, డిఈ సెట్కి సంబంధించి 43,600 అప్లికేషన్లు వచ్చినాయి. ముగిసిన దరఖాస్తుల గడువు. రాష్ట్రంలో diploma in elementary education, diploma in pre school education ఈ రెండు కోర్సుల్లో అడ్మిషన్లకు నిర్వహించే డిఈ సెట్ 2025కు సంబంధించి భారీగా దరఖాస్తులు వచ్చినాయి. మార్చి 24 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాగా ఈ నెల 15తో ముగిసింది. 24 నుంచి స్టార్ట్ అయింది, 15 వరకు ముగిసింది. మొత్తం 43,600 మంది అప్లై చేసిరు. లాస్ట్ ఇయర్ చూస్తే 17,000కు పైగా దరఖాస్తులు రాగా 17,000 పైనే వచ్చినాయి, అంటే దాదాపు 18,000 లోపల వచ్చినాయి. ఈసారి మాత్రం 43,600 అప్లికేషన్లు వచ్చినాయి, అంటే దాదాపు రెట్టింపు అయిపోయింది. ఎస్జిటి పోస్టులకు డిఈడి అభ్యర్థులే అర్హులని 2023లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీంతో 2023లో 6,485 దరఖాస్తులు వస్తే 2024లో 17,655 వచ్చినాయి. ఇప్పుడు మాత్రం 43,600 అప్లికేషన్లు వచ్చినాయి. డిఎస్సిలో ఎస్జిటి పోస్టులన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తున్నారు కాబట్టి ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో మాత్రం ఖాళీగా ఉన్న వాటిలో 30% మాత్రమే రిక్రూట్ చేస్తారు, 70% మొత్తం ప్రమోషన్ ఇస్తారు. ఈ నెల 25న డిఈ సెట్ ఎగ్జామ్ జరగనుంది. దీనికి సంబంధించిన ఎంట్రన్స్ 25వ తారీఖు రోజు ఉంది. ఇదే 25వ తారీఖు రోజు ఇంకో ఎగ్జామ్ ఉంది. అదేందనేది ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కంటిన్యూ చూడండి, ఇందులోనే ఉంది. ఇకపై ప్రీ ప్రైమరీ క్లాసులు సర్కార్ బడుల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి. ప్రతి జిల్లా నుంచి 20 నుంచి 50 పాఠశాలల ఎంపిక, 1000 స్కూళ్ళలో ప్రారంభించే లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో ఒక కీలక ముందడుగు వేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా 2025-26 విద్యా సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ అంటే ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ ఉంటుంది కదా, ఆ ప్రీ ప్రైమరీని ప్రారంభించాలని నిర్ణయించింది. ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటి ప్రీ ప్రైమరీ కోర్సులను అందుబాటులోకి తీసుకొస్తుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా సమగ్ర శిక్షా అభియాన్ కింద 210 ప్రీ ప్రైమరీ పాఠశాలను ప్రారంభించడానికి అనుమతినిచ్చింది. ఒకే ప్రాంగణంలో ఉన్న వాటికి ప్రాధాన్యం. ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం ప్రతి జిల్లా నుంచి 20 లేదా 20 నుంచి 50 మధ్యలో ప్రభుత్వ పాఠశాలను ప్రీ ప్రైమరీ తరగతుల కోసం ఎంపిక చేయనున్నారు. ఈ ఎంపిక ప్రక్రియలో ఒకే ప్రాంగణంలో అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాల ఉన్న వాటిని ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ప్రీ ప్రైమరీ తరగతులకు అంగన్వాడీ కేంద్రాల ద్వారానే నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 25,000కు పైగా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. 21,000కు పైగా ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. దాదాపు 7,000 కేంద్రాలు ఒకే ప్రాంగణంలో కొనసాగుతున్నాయి. మొదటి దశలో ఒకే ప్రాంగణంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లోనే ఈ తరగతులు ప్రారంభిస్తారు.
ఇక 1000 పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి సమగ్ర శిక్ష అభియాన్ కింద 210 ప్రీ ప్రైమరీ స్కూళ్లను ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి మంజూరు చేసింది. గత ఏడాది కూడా సమగ్ర శిక్ష కింద 250 పాఠశాలలు ప్రారంభించారు. ఒక్కో పాఠశాలకు ఏడాదికి 2 లక్షల చొప్పున కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. దీంతోపాటు పిఎంశ్రీ పథకం కింద కొనసాగుతున్న మరో 112 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు కొనసాగుతున్నాయి. ఈ పాఠశాలకు కేంద్రం ఒక్కో పాఠశాలకు 5 లక్షల చొప్పున ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 1000 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని లక్ష్యం పెట్టుకుంది. ఇందులో సమగ్ర శిక్ష కింద మంజూరైన 210 కూడా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 1000 పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని లక్ష్యం పెట్టుకున్నప్పటికీ కేంద్రం కేవలం 210 పాఠశాలలకు మాత్రమే అనుమతి ఇవ్వడంతో మిగిలిన పాఠశాలల నిధులు చెల్లిస్తుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే 210 పాఠశాలలకు మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి. మిగతా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే 1000 పాఠశాలల వరకు తీసుకుంటుంది. ఈ మిగిలిన 790 పాఠశాలలకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తేగలుగుతారా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం భరించాలా అనేది ఆలోచనలో ఉంది. విద్యార్థుల సంఖ్య పెంచేందుకే ఇవన్నీ చేస్తున్నారు, వేరే ఆలోచన ఏం లేదు. తెలంగాణలో మొత్తం 18,133 ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నాయి. మొత్తం 50 కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలు కేవలం 6,000. ఈ 18,000 మూడో వంతు మాత్రమే 50 కంటే ఎక్కువ ఉన్నారు. ఇక చాలా పాఠశాలల్లో 10 నుంచి 20 మంది విద్యార్థులే ఉన్నారు. ఈ పరిస్థితిలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభిస్తే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. 25న సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష. నేను చెప్పిన కదా, 25వ తారీఖు రోజు డిఈ సెట్ ఎగ్జామ్ కూడా ఉన్నది. కాకపోతే డిఈ సెట్ రాసే వాళ్ళు సివిల్స్కు సంబంధం లేదు. కాకపోతే ఆ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. 25న సివిల్స్కి సంబంధించి యూపీఎస్సీ కండక్ట్ అయ్యే ప్రిలిమ్స్ పరీక్ష ఉంది. హైదరాబాద్లో 95 పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. 43,676 మంది అభ్యర్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వంటి అత్యున్నత ఉద్యోగాల భర్తీ కోసం జాతీయ స్థాయిలో నిర్వహించే సివిల్స్ ప్రిలిమ్స్ 2025 పరీక్షను ఈ నెల 25న నిర్వహిస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లతో పాటు గ్రూప్ ఏ, గ్రూప్ బి పోస్టుల భర్తీ కోసం Union Public Service Commission civils పరీక్షను నిర్వహిస్తున్న సంగతి తెలిసింది. ఈ నెల 25న ప్రిలిమ్స్ పరీక్ష ఉంది. సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహణ కోసం హైదరాబాద్లో 95 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. దీనిలో 43,676 మంది ఎగ్జామ్ రాస్తారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్ల కోసం ఈ నెల 22న పరీక్ష కేంద్రాల ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించనున్నారు. ఇక యూపీఎస్సీ చైర్మన్గా అజయ్ కుమార్, రక్షణ శాఖ మాజీ కార్యదర్శి Ajay Kumar Union Public Service Commission నూతన చైర్మన్గా నియమించారు. ఆయన నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. ఇప్పటి వరకు యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న ప్రీతి సూదన్ పదవీకాలం ఏప్రిల్ 29తో ముగియడంతో ఆ స్థానంలో అజయ్ కుమార్ నియమితులయ్యారు. 1985వ బ్యాచ్ కేరళ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారి అజయ్ కుమార్ 2019 ఆగస్టు 23 నుంచి 2022 అక్టోబర్ 31 వరకు రక్షణ శాఖ కార్యదర్శిగా పనిచేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 316 ప్రకారం Union Public Service Commission chairman భారత రాష్ట్రపతి నియమిస్తారు. సాధారణంగా యూపీఎస్సీలో చైర్మన్తో పాటు 9 నుంచి 11 మంది సభ్యులు ఉంటారు. ఇక బీఈసీఐఎల్లో ఉద్యోగాలు ఉన్నాయి. ఒక్క నిమిషం. Broadcast Engineering Consultant India Limited, clinical pharmacist, IT executive ఇతర పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆసక్తి ఉన్నోళ్ళు మే 29న నిర్వహించే వాకిన్ ఇంటర్వ్యూకు అటెండ్ కావాలి. అసలు పోస్టులు పేషెంట్ కేర్ కోఆర్డినేటర్ 3 ఉన్నాయి, నెట్వర్క్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ ఒకటి ఉన్నాయి, క్లినికల్ ఫార్మసిస్ట్ ఒకటి, టెలిఫోన్ ఆపరేటర్ ఒకటి, ఇన్ఫెక్షన్ కంట్రోల్ నర్స్ ఒకటి, IT executive ఒకటి. ఈ విధంగా పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ డిగ్రీ, ఆ డిగ్రీలో ఉత్తీర్ణత బీసీఏ కానీ బీ ఫార్మసీ, బీఎస్సీ, బీటెక్ లేదా బీఈలో ఉత్తీర్ణత సాధించిన పని అనుభవం ఉండాలి. ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. జనరల్ అభ్యర్థులకు 295 రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అయితే ఫీజు లేదు. వాకిన్ ఇంటర్వ్యూ మే 29 ఉదయం 10 నుంచి 12 గంటల మధ్య ఉంటుంది. Chittaranjan National Consultants Cancer Institute, network campus, first floor, HR section, area 1D, New Town, Rajhat, Kolkata. ఇక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది దీనికి సంబంధించి. ఇది ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించింది కాస్త కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.